నమస్తే అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to our channel Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోకి అయితే చాలా మంది చాలా మంచి మంచి కామెంట్స్ చేశారు. అక్క మీ వీడియోస్ చాలా బాగున్నాయి, నేను ఫస్ట్ టైం మీ వీడియో చూశాను, అయినా చాలా బాగా నచ్చింది నాకు, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడే కొద్దీ ఇంకా వినాలనిపిస్తుంది అని. ఆ కామెంట్స్ చూసి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత తక్కువ టైంలో ఇంత అభిమానం చూపే వాళ్ళు ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇలాగే మంచి మంచి కామెంట్స్ పెడుతూ మంచిగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. చాలామంది నన్ను పిసినారు దానివి, నువ్వు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టవు అని చెప్పి అంటూ ఉంటారు. నేనైతే దానికి అసలు ఒప్పుకోను. పిసినారికి పొదుపుకి చాలా తేడా ఉంటుంది. నేను చేసేది పిసినారితనం కాదు, పొదుపు అని నేను అనుకుంటాను. ఇంకా ఈ రోజు అయితే ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇంకా ఈ పిసినారితనానికి పొదుపుకి తేడా గురించి అయితే మాట్లాడుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి చూసేయండి. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఈ రోజు అయితే ఉదయాన్నే లేచి వాకిలి కడిగేసి ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకొని లోపలికి రాగానే ఇలా ఇల్లంతా కసువు చిమ్మేసుకుంటున్నాను అనమాట. ఇలా ఇల్లు ఊడ్చిన తర్వాతే నేను ఏదైనా పని స్టార్ట్ చేస్తాను. హర్ష అయితే ఇంకా లెగోలేదు, వాడు లేచే లోపే ఇల్లు ఊడ్చేసి తుడిచేస్తే తిరగకుండా ఉంటాడు కదా, లేకపోతే ఊరికే మనం తిరగొద్దన్నా కానీ వాడు ఊరికే అటు ఇటు తిరుగుతా తొక్కేస్తా ఉంటాడు. ఇంకా అందుకని వాడు లేచే లోపే తుడిచేద్దామని చెప్పని ఇక్కడ నీళ్ళలో కొంచెం రాళ్ళ ఉప్పు పసుపు వేసి ఇలా ఇల్లు తుడుస్తున్నాను అనమాట. డైలీ ఇల్లు తుడిచేటప్పుడు అయితే ఏం వేయను, కానీ వారానికి ఒక్క రోజు మాత్రం ఇలా రాళ్ళు ఉప్పు పసుపు వేసి ఇల్లు తుడుస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ రెండు వేయటం వల్ల ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుందనమాట. కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవుతుంది. సో ఎప్పుడన్నా వారానికి ఒకసారి ఇలాగా ఉప్పు పసుపు వేసి ఇల్లు తుడుచుకోవటం వల్ల చాలా పాజిటివ్నెస్ లాగా అనిపిస్తుందని నేను నమ్ముతాను. అందుకే ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఏంటో కానీ ఎండాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నైట్ టైం నిద్ర పట్టేటప్పుడేమో అంత త్వరగా నిద్ర పట్టట్లేదు, కానీ ఉదయాన్నే లేవాలి అంటే మాత్రం అస్సలు మెలకు రావట్లేదు. ఇంకా కాసేపు పడుకుందాం, ఇంకా కాసేపు పడుకుందాం అని అట్లాగే అనిపిస్తుంది, కానీ తొందరగా లేవాలని అస్సలు అనిపించట్లేదు. బద్ధకంగా ఉంటుంది ఉదయాన్నే లేవాలి అంటే. కానీ 2 రోజుల నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి కదా, బట్టలు అయితే ఉతకలేదు. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. ముందు ఆ బట్టలను చూసిన దగ్గర నుంచి నాకు అస్సలు నిద్ర పట్టట్లేదు, ఎప్పుడెప్పుడు ఉతుకుదామా అని. నాకు బట్టలు ఎక్కువ ఉంటే మాత్రం, బట్టలు కానీ గిన్నెలు కానీ ఎక్కువ ఉన్నాయి అంటే అసలు నిద్ర పట్టదు. ఎప్పుడెప్పుడు లేచి ఆ పని చేసేసుకుందామా అని అనిపించింది అనమాట. ఒకవేళ నేను పడుకున్నా కానీ నా మైండ్లో అదే మెదులుతూ ఉండిద్ది. ఈరోజు గిన్నెలు ఎక్కువ ఉన్నాయి, బట్టలు ఎక్కువ ఉన్నాయి, బట్టలు ఉతకాలి, గిన్నెలు తోమాలి అని చెప్పనేసి ఇంకా అదే మెదులుతూ ఉండిద్ది. ప్రశాంతంగా అసలు పడుకోలేను. ఇంక ఈ రోజు కూడా అదే జరిగిందనమాట. బట్టలు ఎక్కువ ఉన్నాయి, వర్షం పడింది కదా, 2 రోజుల నుంచి బట్టలు అయితే ఉతకలేదు.
ఇంకా అందుకోసం అని ఈరోజు ఉదయాన్నే లేచి వర్షం వచ్చినా పర్లేదు ముందు బట్టలు అయితే వదిలిచ్చేసేయాలని చెప్పనేసి బట్టలు నానబెట్టడానికి అయితే వచ్చేసాను. ఇంకెక్కడైతే బట్టలు నానబెట్టేస్తున్నాను. బట్టలు అయితే ఈరోజు చాలా ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఉతికేసరికి నా పని అయిపోద్ది అనమాట. ఇంకా అందులో ఈరోజు దుప్పట్లు కటన్లు కూడా ఇంకా అవి కూడా ఉతికేసేద్దాంలే, చాలా రోజులు అయిపోయిందని చెప్పని అవి కూడా నానబెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి వానేం లేదు, ఎండ బాగానే ఉంది. ఇంకా కొంచెమైనా ఉతికేస్తే అయ్యే ఆరుతాయి కదా, కొంచెం అన్నా అట్లా గాలి పోసుకుంటే లోపలైనా వేసుకోవచ్చులే అని ఇలా బట్టలు అయితే నానబెట్టేస్తున్నాను. మొత్తానికి ఎట్లయితే ఈ రోజు ఉతికేసేయాల్సిందని పట్టుబట్టి ఇంకా బట్టలు నానబెట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ టిఫిన్కి అయితే రెడీ చేసుకుంటున్నాను. అన్ని బట్టలు ఉతకాలంటే ముందు తినాలి కదా, తిన్న తర్వాతే పని చేసుకోగలం. తినకుండా చేసామంటే ఇంకంతే సంగతిలో. ఇంకా చట్నీ వేసుకోవడానికి వేరుశనగ గుళ్ళు ఇలా శనగపప్పు అయిపోయినాయి. ఇంకా అందుకని మా ఆయన తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. ఇంకా వీటిని అయితే డబ్బాలో పోసేస్తున్నాను. ఇలా డబ్బాలో పోసేయకుండా మనకు కావాల్సిన వాడేసి పక్కన పెట్టేశాను అనుకోండి, తర్వాత పోసుకుందామని. మా హర్ష చూసాడంటే ఇల్లంతా పొలంలో ఇత్తనాలు జల్లినట్టు జల్లేస్తాడు నేను వచ్చేసరికి. ఎప్పుడు అయితే ఇలా ఏమన్నా తీసుకొచ్చుకున్నప్పుడు 1-2 రోజులు ఎండలో పెట్టి తర్వాత డబ్బాలో పోసుకోవడం అలవాటు. ఇంక ఇప్పుడు కానీ అట్లా చేశాను అనుకోండి, ఇంకా ఆ డబ్బాలో పోసేలో డస్ట్బిన్లో పోసేయాల్సి వస్తుంది. అట్లా ఉంటాయి అన్నమాట మా హర్ష పనులు. అసలు కాసేపు కూడా కాముగా కుదురుగా ఉండనే ఉండడు అసలు. ఎప్పుడు ఏదో ఒకటి తీసేయటం, అది తీసి పడేయటం, ఇది తీసి పారబోయటం. నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ నా నోరు నొప్పి తప్పితే వాడు అసలు వినేదే లేదు. అసలు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అవన్నీ ఏం తెలియదు కదా, అందుకే మనమే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు అది కూడా నా మంచికే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కోసారి ఏం చేస్తానంటే కావాల్సిన వరకు తీసుకొని తర్వాత పోసుకుందాంలే డబ్బాలు అని చెప్పి అక్కడే పెట్టేస్తా. ఇంకా అట్లాగే 1-2 రోజులు గడిచిపోతాయి అనమాట. ఒక్కోసారి నా చేయి తగిలే కింద కూడా కొన్ని కొన్ని పోతుంటాయి. ఇంకా అట్లా కాకుండా ఇప్పుడు అనుకోండి మా హర్ష పారిపోతాడన్న భయంతో వెంటనే తీసుకుని ఆ డబ్బాలో పోసేస్తాను. ఇంక ఇక్కడైతే చట్నీ కోసం వేరుశనగ గుళ్ళు అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే నూనెలో డైరెక్ట్గా వేసేయకూడదు. అలా వేసామంటే చింది మన మీదే పడతాయి. మధ్యకు తుంచి నూనెలో వేసి వేయించుకోవాలి. ఇంకోటి ఏంటంటే పచ్చిమిరపకాయలని మనం నూనెలో వేయంగానే నూనె బాగా వేడై ఉంటుంది కదా, ఆ తుంపర్లు చింది గ్యాస్ అంతా పడిపోతాయి. అలా కాకుండా పచ్చిమిరపకాయలు కానీ తాలింపు కానీ వేసినప్పుడు వెంటనే మూత పెట్టేసాం అనుకోండి, ఆ నూనె తుంపర్లు అనేది స్టవ్ అంతా పడి మళ్ళీ మనం క్లీన్ చేసుకునే అవసరం ఉండదన్నమాట. ఆ నూనె అంతా గ్యాస్ మీద పడకుండా ఉంటుంది. ఒకసారి ఈ టిప్ కానీ నచ్చితే మీరు నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఇలా వంట చేసేటప్పుడు ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ గ్యాస్ అంతా నీట్గా ఉన్నా కానీ వంట చేసినంతసేపు 25 సార్లు నాలాగా తుడిచే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. గ్యాస్ అంతా నీట్గానే ఉండిద్ది, కానీ ఎప్పుడన్నా కొంచెం అన్నం పొంగినా కానీ అది తర్వాత అయిపోయిన తర్వాత తుడుచుకోవచ్చు కదా. అలా కాదు, అన్నం పొంగినా సరే అప్పటికప్పుడే తుడిచేయాలి. వంట చేసేటప్పుడు కూరగాయలు ఏమైనా వేయగానే ఇలా నూనె తుంపర్లు పడినా అప్పటికప్పుడే తుడిచేయాలి. ఇలా వంట చేసినంతసేపు 25 సార్లు గ్యాస్ తుడిచే వాళ్ళు నాలాంటి వాళ్ళు మీలో కూడా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఉండే ఉంటారులే, ఉండకుండా ఎందుకుంటారు? ఎంతమంది ఉన్నారు ఒకసారి కామెంట్ చేయండి చూద్దాం. ఇంకెక్కడైతే టిఫిన్ చేసి బట్టలు ఉతకడానికి అయితే వచ్చేసాను. ఇంకా ఇప్పుడు తిన్నదరిగిన దాకా ఈ బట్టలన్నీ ఉతకాలన్నమాట. ఓ అమ్మ, ఈ బట్టలు చూస్తేనే సగం నీరసం వచ్చేస్తుంది అసలు ఉతక ముందే. కానీ ఇంకా నీరస పడిపోయి కూర్చుంటే ఎవరు చేస్తారు చెప్పండి.
ఇంకా మనకంటే ఇంతకంటే బాగా పనులు చేసేవాళ్ళు, కష్టమైన పనులు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళని తలుచుకొని అబ్బా వాళ్ళు చేసే పని ముందు మంది ఇది ఒక పనేనా అనుకుంటూ చేసేసుకోవడమే. ఈ పననే కాదు, ఏదైనా కొంచెం కష్టమైన పని చేసేటప్పుడు కానీ, లేదా నా మనసుకి ఏదైనా బాధ అనిపించినప్పుడు కానీ, నాలో నేనే బాధపడకుండా కష్టపడకుండా నాకంటే కష్టపడే వాళ్ళ గురించి, నాకంటే బాధలు ఉన్న వాళ్ళ గురించి ఒకసారి అయితే ఆలోచించుకుంటాను. ఇంకా అప్పుడేమనిపించిద్ది అంటే వాళ్ళు చేసే కష్టం ముందు నా పని ఎంత, నా కష్టం ఎంత అనిపించిద్ది. బాధపడే విషయంలోనైనా అంతే, వాళ్ళకుండే బాధల ముందు నా బాధలు ఎంత, అసలు ఆలోచించాల్సిన అవసరమే ఉండదు అనుకొని భలే మోటివేషన్ లాగా నాకు నేనే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మాటల్లో పడిపోయి ఇంట్లో పనుల గురించే చెప్తున్నాను కదా, అసలు విషయం మర్చిపోయాను. ఇంక ఇప్పుడైతే అసలు విషయానికి వచ్చేసేద్దాం. చాలా మంది నన్ను పిసినారు దాన్ని అంటారు అని చెప్పి చెప్పాను కదా. నేనేంటంటే రూపాయి ఖర్చు పెట్టే ముందు మనం ఎంత కష్టపడితే ఆ రూపాయి మన చేతికి వచ్చింది, దాన్ని మనం ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి అనేది ఒకటి ఆలోచిస్తాను. ఏదో ఉంది కదలే అని చెప్పి అనేసి వాడేసుకోవటం, తర్వాత లేనప్పుడు బాధపడటం అట్లా ఆలోచించను అనమాట. మనం ఖర్చు పెట్టేటప్పుడే మనం దేనికి, మనం ఈ రూపాయి ఖర్చు పెట్టేది మనకు ఉపయోగపడుద్దా లేదా అనవసరంగా ఖర్చు పెడుతున్నామా, అవసరానికి ఖర్చు పెడుతున్నామా అనేది ఒకటి ఆలోచించుకుంటాను. పిసినారితనం అంటే ఏంటంటే ఇంట్లో ఫ్యాన్లు వేసుకుంటే కరెంటు బిల్లు వస్తుందని ఫ్యాన్లు వేసుకోకుండా డోర్లు తీసుకొని పెట్టుకోవటం, బయట పడుకోవటం, లేకపోతే కూరగాయలు కొనుక్కొని వండుకుంటే డబ్బులు ఖర్చు అయిపోతాయి అని ఇంట్లో ఉన్న ఊరగాయ పచ్చళ్ళు అట్లా వేసుకొని తింటాం, డబ్బులు అయిపోతాయని పిల్లలకు కానీ మనకు కానీ ఫ్రూట్స్ కొనుక్కొని తినకుండా షాప్లో అయితే 5 రూపీస్కి ప్యాకెట్స్ వస్తాయి, బిస్కెట్ ప్యాకెట్స్ వస్తాయి అని చెప్పని అలాంటి వాటిని కొనేయటము, అలా చేస్తే నా దృష్టిలో పిసినారితనము. అలా కాకుండా రోడ్డు మీద కనిపించినవి అన్నీ కొనుక్కోవడము, ప్రతిదానికి అవసరమైన దానికి అనవసరమైన దానికి అన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టడం నాకు అసలు ఇష్టం ఉండదు. మనకి ఏదన్నా తినాలి అనిపించినప్పుడు తెచ్చుకోవాలి, తినాలి. మంచిగా ఫుడ్ మాత్రం ఎప్పుడు హెల్తీగా మంచి ఫుడ్డే తీసుకోవాలి. పిల్లలకు కూడా మంచి ఫుడ్డే పెట్టాలి. మనం పెట్టే ఫుడ్ని బట్టే పిల్లలకి తెలివితేటలు కానీ వాళ్ళ ఎదుగుదల కానీ ఉంటుంది. కొంతమంది ఉంటారులేండి, మనం ఎంత పెట్టినా కానీ ఇంకా వాళ్ళు ఇంకా అంతే, అలాంటి వాళ్ళకి ఏం చేయలేం. కానీ మనం ఫుడ్ మాత్రం పిల్లలకు కానీ పెద్దోళ్ళు కానీ మంచి ఫుడ్ తీసుకోవాలి. ఫుడ్ విషయంలో అయితే అంత ఎక్కువగా పొదుపు చేసుకోలేను, కానీ బట్టలు తీసుకునే విషయంలో వాటిలో అయితే కొంచెం పొదుపు చేసుకోగలను. ఎందుకంటే అది నా చేతుల్లోనే ఉంటుంది కదా. చాలామంది డబ్బులు ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి బ్రాండెడ్ అని చెప్పి అనేసి షోరూంలో తీసుకుంటూ ఉంటారు కదా. నాకు తెలిసిన వరకు ఏంటంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెడితేనే మంచి బట్టలు వస్తాయి అనేది నేను అస్సలు నమ్మను. ఎందుకంటే మనం తీసుకునే బట్టలను బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం షాప్లో తీసుకున్నాం అనుకోండి, ఒకసారి 1000 రూపాయలు చెప్పారనుకోండి, మనం దాన్ని బేరం అడిగి 500కి 600కి తీసుకొస్తాము. అదే షోరూమ్కి వెళ్ళామనుకోండి, సేమ్ శారీ అదే క్వాలిటీలో అక్కడ షోరూంలో పెడతారు. వాళ్ళు ఎంత చెప్తే 2000 చెప్తే 2000, 3000 చెప్తే 3000, మనం మారు మాట్లాడకుండా తీసుకొచ్చేసుకోవడమే. ఇంకా అక్కడ మనం మాట్లాడేదానికి ఛాన్సే ఉండదు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో బట్టలే మంచిగా ఉంటాయి, బయట చిన్న చిన్న షాపుల్లో దొరికే బాగోవు అనుకుంటారు చాలామంది. అది తప్పు అసలు.
చిన్న చిన్న షాపుల్లో దొరికే కొంచెం మంచిగా మనం వెతుక్కొని తక్కువ కాస్ట్లో తెచ్చుకున్నా కూడా చాలా మంచి బట్టలు దొరుకుతాయి. అవి మనం చూసి తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా ఫంక్షన్కి పిలిచారనుకోండి, నలుగురిలో మనకి మంచిగా రిచ్గా ఉండాలి, నలుగురు కలిసి మనకి వాల్యూ ఇవ్వాలి అని చెప్పని వేలుకు వేలు పోసి పట్టు చీరలు కొని కారుల్లో తిరగటము, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేయటము అలా చేస్తూ ఉంటారు. నేననేది ఏంటంటే మనం కట్టుకునే పట్టు చీరను బట్టో లేదా మనం తిరిగే కాస్ట్లీ కార్లను బట్టో మనకి వాల్యూ ఉండదు. మన మంచితనాన్ని బట్టి, మనం పలకరింపును బట్టి, మనకున్న టాలెంట్ను బట్టి మనకి వాల్యూ ఇస్తారని నేను అనుకుంటూ ఉంటాను. చాలామంది ఏంటంటే ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళు ఆ చీరలు కట్టుకున్నారు, మనం కూడా అంత కాస్ట్లీ చీరలు కట్టుకోవాలి, వాళ్ళలాగే మనం కూడా రిచ్గా కనిపించాలి, వాళ్ళు వేసుకున్నట్టు మనం కూడా వేసుకోవాలి అని చెప్పనేసి పై పై మెయింటెనెన్స్కి చాలా ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే నేత్రానందం కోసం ఎన్ని డబ్బులున్నా సరే చూసుకోవడానికి తప్పితే వాళ్ళకి వాళ్ళు తినటానికి కూడా ఖర్చు పెట్టుకోరు అసలు. అంత ఆరోగ్యం బాగున్నప్పుడు ఫ్రూట్స్ కొనుక్కోవడానికి కానీ లేదా మంచి ఫుడ్ తీసుకోవడానికి కానీ కావాల్సినవి నచ్చినవి కొనుక్కొని తినడానికి కానీ కొంతమందికి అయితే అస్సలు మనసు రాదు. అదే ఒకవేళ హెల్త్ బాగోకుండా హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళకి వేలు వేలు పోసి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇటు పక్క ఒళ్ళు గుల్ల అటు పక్క డబ్బులు పోతాయి. ఇన్ని తిప్పలు పడే బదులు మంచిగా ఉన్నప్పుడు మంచి ఫుడ్ తీసుకుంటే అసలు మనం హాస్పిటల్కి వెళ్ళే పనే ఉండదు కదా. అదేందో కానీ మంచిగా ఉన్నప్పుడు తినటానికైతే రూపాయి కూడా బయటికి తీరు, కానీ హాస్పిటల్కి మాత్రం వేలుకు వేలు పోసేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే అతి ఖర్చులు. మనం డీమార్ట్కి అలా వెళ్తూ ఉంటాం కదా, మనకు కావాల్సినవి ఏమో ఒక 4-5 వస్తువులు, కానీ అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేమో ఒక 10-15 వస్తువులు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన ప్రతి వస్తువు తీసుకోవాలనిపించింది. మనం తీసుకోవడానికి వెళ్ళిన 4 వస్తువులు మర్చిపోయి మిగిలిన 10-15 వస్తువులు తీసేసుకుంటాం ఎక్స్ట్రాగా. ఇంకా బిల్లు తడిసి మోపుడు అవ్వమంటే ఎందుకు అవ్వదు చెప్పండి. అందుకనే నాకు కావాల్సిన వరకు ముందుగా ఒక పేపర్ మీద రాసుకొని అవి ఎక్కడుంటాయో వెళ్ళి వాటి వరకే తీసుకొని వచ్చేస్తాను. అంతేగాని ఇంకా మొత్తం చూసామంటే అన్ని తీసుకోవాలనే అనిపించింది. ఇంకా ఫైనల్ గా చెప్పాలనుకునేది ఏంటంటే మనం ఫుడ్ దగ్గర కానీ లేదా బట్టల దగ్గర కానీ అలాంటి కొన్ని కొన్ని వాటి దగ్గర అసలు పొదుపు చేయలేమన్నమాట. మంచి ఫుడ్ తినకుండా మంచి బట్టలు వేసుకోకుండా తిండి తిప్పలు మానేసి ఉండేదాన్ని పిసినారితనం అంటారు. అంతేగాని వాళ్ళు అది కొనుక్కున్నారు ఇది కొనుక్కున్నారు అని చెప్పి వాళ్ళని చూసి మనం కూడా కొనుక్కోవాలి అని చెప్పని ఎక్స్ట్రా ఖర్చులు పెట్టేసుకోవటం అది మనకే నష్టము. మనకున్నంతలోనే సర్దుకొని ఒక రూపాయి సేవ్ చేసుకొని మన పిల్లల్ని మంచిగా చూసుకోవాలి భవిష్యత్తులో అనుకోవాలి, అంతేగాని వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోకూడదు. ఇన్ని మాటలు చెప్పావు, ఇప్పుడు వరకు నువ్వు ఎంత పొదుపు చేయగలిగావు అని ఎవరన్నా అడుగుతారేమో. నా దృష్టిలో పొదుపు చేయడం అంటే ఏదో వేలు వేలు పోగు చేసేసి లక్షలు లక్షలు కూడబెట్టేసి బ్యాంక్ బ్యాలెన్స్ వేసుకోవడం కాదు. నాకేదన్నా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుంచి బయట పడగలిగే అంత శక్తి ఉంటే చాలు నాకు. నేను ఎప్పుడూ దేవుణ్ణి ఒకటే కోరుకుంటాను, నేను ఒకరికి ఇచ్చే స్థితిలో లేకపోయినా పర్వాలేదు కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకునే పరిస్థితి నాకు రాకూడదు అని. అలాగే నాకు కష్టాలు ఎప్పుడూ రాకూడదు అని కోరుకోను, కానీ నాకు ఎంత కష్టం వచ్చినా సరే దాన్ని తట్టుకొని నిలబడగలిగే శక్తి ఇవ్వమని కోరుకుంటూ ఉంటాను. ఈ రోజుల్లో ఏదో కోట్లుంటే కోటీశ్వరుడు అయిపోయాడు, అప్పు లేని ప్రతి ఒక్కడు కోటీశ్వరుడే నా దృష్టిలో. అసలు నిజమైన అదృష్టవంతులు ఎవరో తెలుసా ఈ ప్రపంచంలో? తినంగాలే అరిగిపోయే వాళ్ళు, పడుకోగాలే నిద్ర పట్టే వాళ్ళు, ఒక్క రూపాయి కూడా అప్పు లేని వాళ్ళు నిజమైన అదృష్టవంతులు. ఓ అమ్మ ఏదో మాట్లాడదాం అనుకుంటే ఏదేదో మాట్లాడేసినట్టున్నాను. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఎటెటో వెళ్ళిపోయాను. ఇంక ఈ రోజు అయితే మంచినీళ్ళు కూడా వచ్చినాయి. అందుకే బిందెలు శుభ్రంగా తోమేసుకొని మంచినీళ్ళు అయితే పట్టేసుకుంటున్నాను. ఏందో బాబు ఈ నీళ్లు ఒక్కోసారి ఏమో ఉదయం 11 గంటలకు వదులుతారు, ఒక్కోసారి ఏమో సాయంత్రం 4 గంటలకు వదులుతారు, ఒక్కోసారి ఏమో 7 గంటలకు వదులుతారు, ఒక్కోసారి రాత్రి 11 గంటలకి 12ంటికి కూడా వదులుతారు. ఒక్కో రోజు రాత్రి పూట నిద్ర మానుకొని మరీ ఈ నీళ్ల కోసం ఎదురు చూడాల్సి వస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు అయితే అసలు నీళ్లు వచ్చి పోతాయి ఏమోనని నిద్ర కూడా మానుకొని ఎదురు చూస్తూ ఉంటాము. ఇంత తిప్పలు ఎందుకంటే నీళ్ళ కోసం. మా ఊర్లో 3 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి. అవి వచ్చినప్పుడే మనం పట్టుకోవాలి కానీ మనకు కావాల్సినప్పుడు అవి రావు. అదే కాకుండా ఏంటంటే మేము మంచినీళ్ళు కూడా ఇయ్యే తాగుతాం. ఇంకా అందుకోసమని ఆ నీళ్ళు వచ్చిన దాకా కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూడాల్సిందే. ఇప్పుడంటే ఎప్పుడో ఒకసారి, కానీ ఇంతకు ముందు అయితే అర్ధరాత్రి పూట కూడా నీళ్లు వదిలేవాళ్ళంట. ఇంకా ఆ నీళ్ళ కోసం నిద్ర మానుకొని మరీ ఎదురు చూసి నీళ్లు పట్టుకునేవాళ్ళు. నాకు మ్యారేజ్ అవ్వక ముందు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు రోజు ఉదయం పూట నీళ్ళు వచ్చాయి. ఇంకా అప్పుడేమో రోజు పట్టుకోవడానికి ఏమో ఇసుకు పుట్టేది, రోజు ఏం పట్టుకుంటాం నీళ్ళు అన్నట్టు. ఇక్కడికి వచ్చినాకేమో వీటి కోసం ఎదురు చూసి మరీ నీళ్లు పట్టుకోవాల్సి వస్తుంది. ఎక్కడైనా సరే రెంట్కి ఇల్లు కావాలి అంటే ఇల్లు బాగుందా లేదా అని చూస్తాం, కానీ మా ఊర్లో అలా కాదు, నీళ్లు ఉన్నాయా లేవా అని చూస్తారు. అలా ఉంటదన్నమాట మా ఊర్లో నీళ్ల ముచ్చట. ఏదైనా సరే మంచిగా దొరుకుతున్నప్పుడు దాని వాల్యూ అస్సలు తెలియదు. మీకు ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే నీళ్లు దొరుకుతున్నాయి కదలే అని వృధా చేయకండి. Please save the water. ఇప్పుడైతే ఉదయం ఉతికిన బట్టలన్నీ ఆరిపోయినాయి. ఇంకా మళ్ళీ వర్షం పడేలాగా ఉందిలే అని చెప్పనేసి తీసుకొచ్చి మడత పెట్టేస్తున్నాను. మామూలుగా అయితే పైనే మడత పెట్టేస్తాను, కానీ వర్షం వస్తే మళ్ళీ తడిచిపోతాయిలే ఎందుకులే అని చెప్పని లోపల కూర్చొని నిదానంగా మడతేసుకుందామని లోపల మడత పెడుతున్నాను. మా హర్ష ఏమో నిద్రపోతున్నాడు, అందుకే ఇంత ప్రశాంతంగా పని చేసుకోగలుగుతున్నాను. లేదంటే నేను మడత పెడతా ఉంటాడు, వాడు మడతలన్నీ తీసి కిందేస్తా ఉంటాడు. ఇంక ఇదే సరిపోద్ది నాకు. మా హర్షతోటి ఎట్లా ఉంటదంటే నేను చేసిన ప్రతి పనల్లా వాడు కూడా చేస్తానంటాడు. కోపం వచ్చి గట్టి గట్టిగా అరుస్తాను, కోప్పడతాను. కానీ ఇలా నిద్రపోయేటప్పుడు వాడిని చూస్తే నాకే జాలేసిద్ది అనమాట, భలే ముద్దొస్తాడు. చాలా మంది తల్లులు ఇలాగే ఉంటారు కదా, వాళ్ళు ఏదన్నా అల్లరి పని చేసినప్పుడు కొట్టటము, అరవటం అలా చేస్తారు. వాళ్ళు నిద్రపోయేటప్పుడు మాత్రం దగ్గరికి తీసుకొని భలే ప్రేమగా చూసుకుంటారు. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత ఇంట్లో ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసేసుకొని హర్ష నేను ఫ్రెష్ అయిపోయాము. మా ఇంటి దగ్గరే ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో అయితే 22వ తారీఖు హనుమాన్ జయంతి కదా, ఈ 9 రోజులు పూజలు చేస్తూ ఉంటారనమాట. అందులో భాగంగానే ఈ రోజు లక్ష మల్లెల పూజ అయితే చేస్తున్నారు. అందుకే గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదే అండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు అయితే ఇంకా మంచి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. మిడిల్ క్లాస్ లైఫ్ వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి అనేది అలాంటి వీడియోలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయటం వల్ల మీకు ఇలాంటి వీడియోస్ నచ్చుతున్నాయో లేదో నాకు తెలుస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ ఇంకెన్నో చేయాలనిపిస్తుంది నాకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.